అందరికీ నమస్కారం. Aakasham Telugu T V top ten news bulletin కి స్వాగతం. ముఖ్య అంశాలు.
కొండా సురేఖపై కేటీఆర్ ఘాటు వ్యాఖ్యలు. మంత్రి కొండా సురేఖపై భారత రాష్ట్ర సమితి వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఘాటు వ్యాఖ్యలు చేశారు. ముఖ్యమంత్రితో పాటు మంత్రులు వాడే భాష దారుణంగా ఉందని విమర్శించారు. తనపై కొండా సురేఖ చేసిన వ్యాఖ్యలను తప్పుపడుతూ చట్టపరంగా చర్యలు తీసుకుంటున్నామని, సీఎం రేవంత్ రెడ్డిపై చట్టపరంగా చర్యలు తీసుకుంటామన్నారు. పేదలను ఆదుకునేందుకు సూచనలు ఇవ్వండి సీఎం రేవంత్. పేదలను ఆదుకునేందుకు అవసరమైన సూచనలు, సలహాలు ఇవ్వాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రతిపక్షాలకు సూచించారు. మూసీ ప్రక్షాళన పేరుతో తాము మంచి కార్యక్రమం చేపడుతుంటే ప్రతిపక్ష పార్టీలు అనవసర రాద్ధాంతం చేసి ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. తమ ప్రభుత్వం పేదలకు మంచి చేయాలన్న లక్ష్యంతో ముందుకెళ్తోందని అన్నారు. ప్రతిపక్షాల మాట విని ప్రజలు మోసపోవద్దని విజ్ఞప్తి చేశారు. ఆన్లైన్ బెట్టింగ్ కు రెండు కుటుంబాలు బలి. ఆన్లైన్ బెట్టింగ్ వ్యవహారం అనేక కుటుంబాలను బలి తీసుకుంటోంది. ఈజీ మనీకి అలవాటు పడ్డ కొందరు యువకులు బెట్టింగ్ యాప్ల ద్వారా లక్షలు పోగొట్టుకుంటున్నారు. నిజామాబాద్ జిల్లా వడ్డేపల్లి గ్రామానికి చెందిన హరీష్ అనే యువకుడు యాభై లక్షలు బెట్టింగ్ లో పోగొట్టుకుని అవి తీర్చే మార్గం కనపడక కుటుంబంతో సహా ఆత్మహత్య చేసుకున్నాడు. మరో ఘటన ఆంధ్రప్రదేశ్లోని చిత్తూరు జిల్లా గంగాధర జిల్లా నెల్లూరులో చోటు చేసుకుంది. దినేష్ అనే యువకుడు బెట్టింగ్ ద్వారా కోటి రూపాయలు పోగొట్టుకుని తల్లిదండ్రులతో కలిసి ఆత్మహత్య చేసుకున్నాడు. ఈ ఘటనలో హరీష్ ప్రాణాపాయ స్థితి నుంచి బయటపడ్డాడు. తిరుమలలో గోవిందనామం ప్రతిధ్వనించాలి. తిరుమలలో గోవిందనామం ప్రతిధ్వనించాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అన్నారు. తిరుమల శ్రీవారికి బ్రహ్మోత్సవాల సందర్భంగా పట్టు వస్త్రాలు సమర్పించారు. స్వామివారి క్యాలెండర్, డైరీ ఆవిష్కరించారు. వకులమాత సెంట్రలైజ్డ్ క్యాంటీన్ ఆయన ప్రారంభించారు. తిరుమలలో వీఐపీ కల్చర్ తగ్గించాలని, భక్తులకు సౌకర్యాలు కల్పించాలని టీటీ అధికారులతో టీటీడీ అధికారులతో నిర్వహించిన సమీక్షా సమావేశంలో ఆదేశించారు. వైభవంగా శ్రీవారి బ్రహ్మోత్సవాలు. తిరుమల శ్రీవారి బ్రహ్మోత్సవాలు వైభవంగా కొనసాగుతున్నాయి. శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారు రెండవ రోజు చిన్న శేష వాహనంపై భక్తులకు దర్శనమిచ్చారు. సాయంత్రం వేళ హంస వాహనంపై ఊరేగుతూ భక్తులకు కనువిందు చేశారు. తొమ్మిది రోజుల పాటు అంగరంగ వైభవంగా శ్రీవారి బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. భక్తుల రద్దీ దృష్ట్యా టీటీడీ అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. ఎస్సీ వర్గీకరణపై రివ్యూ పిటిషన్ల కొట్టివేత. ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును మరోసారి పరిశీలించాలని దాఖలైన ముప్పై రెండు పిటిషన్లను సుప్రీం ధర్మాసనం కొట్టేసింది. ఎస్సీ వర్గీకరణపై హేతుబద్ధంగా లేదని తీర్పును మార్చాలంటూ వివిధ రాష్ట్రాలకు చెందిన పలువురు పిటిషన్లు దాఖలు చేశారు. ఈ పిటిషన్లన్నింటినీ విచారించిన ధర్మాసనం ఎస్సీ వర్గీకరణపై తమ తీర్పులో ఎలాంటి మార్పు ఉండదని స్పష్టం చేసింది. ఛత్తీస్గఢ్లో భారీ ఎన్కౌంటర్. ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని దంతేవాడ జిల్లాలో భారీ ఎన్కౌంటర్ జరిగింది. దంతేవాడ అటవీ ప్రాంతంలో మావోయిస్టు అగ్రనేతలు సమావేశం అవుతున్నారనే సమాచారంతో ఎస్పీ గౌరవరాయ్ నేతృత్వంలోని బలగాలు గాలింపు చర్యలు చేపట్టాయి. మావోయిస్టులకు పోలీసు బలగాలకు మధ్య జరిగిన కాల్పుల్లో ముప్పై ఒక్క మంది మావోయిస్టులు మృతి చెందినట్లు ఎస్పీ ప్రకటించారు. ఇటీవల కాలంలో ఇదే అతిపెద్ద ఎన్కౌంటర్ అని ఆయన స్పష్టం చేశారు. హర్యానాలో ప్రశాంతంగా పోలింగ్. హర్యానా శాసనసభ ఎన్నికల పోలింగ్ ప్రశాంతంగా ముగిసింది. తొంభై శాతం అసెంబ్లీ స్థానాలకు ఏకకాలంలో పోలింగ్ జరగగా వెయ్యిన్ని ముప్పై ఒక్క మంది అభ్యర్థులు పోటీలో ఉన్నారు. ఎన్నికల సంఘం రాష్ట్రంలో ఇరవై వేల ఆరు వందల ముప్పై రెండు పోలింగ్ ఏర్పాటు చేసింది.
ఒలింపిక్ పతక విజేత మనుబకర్ జగ్జార్లో ఓటు హక్కును వినియోగించుకున్నారు. పీఎం కిసాన్ నిధుల విడుదల. పద్దెనిమిదవ విడత పీఎం కిసాన్ నిధులను ప్రధాని నరేంద్ర మోడీ విడుదల చేశారు. మహారాష్ట్ర జరిగిన ఓ కార్యక్రమంలో ఆయన నిధులు విడుదల చేశారు. తొమ్మిది కోట్ల నలభై లక్షల మంది రైతుల ఖాతాల్లో ఇరవై వేల కోట్లు జమ చేసినట్లు ఆయన తెలిపారు. న్యూజిలాండ్ చేతిలో భారత్ ఓటమి. యూఏఈ వేదికగా జరుగుతున్న టీ ట్వంటీ మహిళా ప్రపంచ కప్లో భాగంగా భారత మహిళా జట్టు తమ తొలి మ్యాచ్లో న్యూజిలాండ్ చేతిలో ఓటమి పాలైంది. మొదట బ్యాటింగ్ చేసిన న్యూజిలాండ్ నిర్ణీత ఇరవై ఓవర్లలో నూట అరవై పరుగులు చేయగా, భారత మహిళా జట్టు పంతొమ్మిది ఓవర్లలో నూట రెండు పరుగులు చేసి ఆలౌటైంది.
తదుపరి తాజా వార్తల కోసం నిరంతరం చూస్తూనే ఉండండి ఆకాశం తెలుగు టీవీ.